పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేస్తున్న ఆంధ్ర కొల్లు కొలుసు పార్థసారథి గారికి స్వాగతం, సుస్వాగతం. దారి ఉండి ప్లీజ్, దారి ఉండండి.
పరిపాలన తొలడుగు రాష్ట్రంలోనే అందరికంటే ముందు పన్నెండో తారీఖుకి పూర్తి చేసి రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నిలిచిందంటే దీనికి కారణం మీ అందరి కృషి, పట్టుదల. తొలడుగు కార్యక్రమానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి, ఉదయగిరికి, కందుకూరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతినిధిగా పార్థసారథి గారు చూస్తూ ఉన్నారు. వారు కూడా తరచుగా అటు నాకు కానీ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అనేక సూచనలు చేశారు. వారందరి సూచనలతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. పనిచేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తకి శుభాకాంక్షలు తెలియజేసి అభినందించేదానికి పార్థసారథి గారు ఈరోజు ఇచ్చేశారు. అందుకే వారి రాక సందర్భంగా మనందరం కలిసి ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించుకున్నాం. ఈ ఎనభై ఐదు లక్షలు కలిపితే ఈ సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజుల్లో ఈ ఎనభై ఐదు లక్షలు కలిపితే ఈ యొక్క డివిజన్లో అక్షరాల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు మనం చేపట్టాం.
ఈ రాష్ట్రంలో ఒకే నియోజకవర్గంలో రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసిన శాసనసభ్యులు ఎవరు ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి నేను నమ్ముతున్నానని చెప్పేసి మీకు మనం చేస్తాను. అంటే ఆయనలో ఉన్న పట్టుదల కానివ్వండి, ఆయనలో నియోజకవర్గం పట్ల ఉన్న కమిట్మెంట్ కానివ్వండి, ప్రజలకు సేవ చేయాలి అనే తాపత్రయం ఏదైతే ఉంటుందో ఆ తాపత్రయం నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తానికి కానివ్వండి, నియోజకవర్గంలో ఏమైనా సమస్య ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకమైనా సరే, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రజలు పడుతున్న ఇబ్బందులే ప్రాముఖ్యం అన్నిటికంటే కూడా అనే భావంతో పనిచేసే వ్యక్తిత్వం ఉన్న శ్రీధర్ రెడ్డి గారిని నేను నిజంగా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పేసి మీకు మనవి చేస్తాను. నియోజకవర్గంలో ఈ నెల పన్నెండవ తారీఖుకి పూర్తి చేశారంటే మీరందరూ కూడా ఒక టీం లాగా వ్యవహరించి ఏ విధంగా పార్టీ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారో, పార్టీ కార్యక్రమాలు ఎంత చిత్తశుద్ధితో మీరు అమలు చేస్తున్నారో నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రీతమ యువనేత లోకేష్ గారికి ఈ నియోజకవర్గంలో కార్యకర్తల బలం ఏమిటో తప్పకుండా చెప్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. దమ్ముంటే వైసీపీ నాయకులకి ఎవరికైనా సరే, నెల్లూరు రూరల్ సెంట్రల్ అయినా సరే, ఎక్కడ నెల్లూరు సెంట్రల్ అయినా సరే చర్చకి సిద్ధమని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. మీరు మొట్టమొదటి సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రజలకి ఏమిచ్చారు, ఈ మొట్టమొదటి సంవత్సరంలో కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి ఏమిచ్చిందో ఒకసారి అనా పైసలతో సహా లెక్కలేసి చెప్తామని చెప్పేసి మీకు సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఏదైతే చెప్పామో ఎన్టీఆర్ భరోసా, గత ప్రభుత్వం మొట్టమొదటి సంవత్సరంలో కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మనం నాలుగు వేల రూపాయలు ఇచ్చిన విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. నాలుగు వేలు ఇవ్వటమే కాకుండా బకాయిల పేరు మీద మూడు వేల రూపాయలు ఇచ్చి మొట్టమొదటి నెలలో ఏడు వేల రూపాయలు చేతిలో పెట్టిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ లేదని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. ఈరోజు నాలుగు వేలు పెన్షన్ దేశంలో ఏ రాష్ట్రమైనా తీసుకోండి, మనకి దరిదాపులు కూడా లేదనే విషయాన్ని మీరు గుర్తించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నా నేను. మనం నాలుగు వేలు ఇస్తుంటే పక్క రాష్ట్రం తెలంగాణలో కేవలం రెండు వేల ఒక్క వంద మాత్రమే ఇస్తా ఉన్నారు. ఇక అంతకు మించి దేశంలో ఆరు వందలు వెయ్యి రూపాయలు అట్లా ఇస్తున్నారు, కానీ మన దరిదాపులు కూడా లేరు. అయినా కూడా మరి ప్రభుత్వం మొట్టమొదటి రోజునే ముఖ్యమంత్రి గారి సంతకం పెట్టించిన విషయాన్ని కూడా మీరు గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాం. ఇంటికి కూడా మీరు వెళ్ళుంటారు, ధైర్యంగా మీరు వెళ్ళగలిగారంటే, మనందరం వెళ్ళగలుగుతున్నామంటే ఈ సంక్షేమ కార్యక్రమాల్ని చిత్తశుద్ధితో కృషి అమలు చేస్తున్నాం కాబట్టి వెళ్ళగలిగామని చెప్పేసి మీకు మనం చేస్తాను. మూడు సిలిండర్లు ప్రతి నాలుగు నెలలకి ఒకటి ఉచితంగా ఎందుకు ఇచ్చారు? ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పేద మహిళలందరూ కూడా ఈ పుల్లల పొయ్యితో ఆ పొగ కడుపులోకి వెళ్ళి, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి, కళ్ళలోకి వెళ్ళి అనారోగ్యం పాలవుతున్నారు, వీళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఇప్పించాలని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో ఏదైతే గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారో, మళ్ళీ ఇప్పుడు అదే గ్యాస్ బండ వెయ్యి రూపాయలు అయిపోయింది. ఈ వెయ్యి రూపాయలు పెట్టి బండ కొనుక్కోలేమని చెప్పేసి మళ్ళీ పుల్లల పొయ్యికి మారుతున్నారు మన పేద అక్క చెల్లెలు అనే ఉద్దేశంతో ఈరోజు మూడు సిలిండర్ ఇచ్చే కార్యక్రమం దీపం టూ పథకం ఏదైతే ఉందో దాన్ని చిత్తశుద్ధితో అమలు చేస్తామని చెప్పేసి మనం చేస్తాను.
ఎక్కడా కూడా ఏదో కొంతమందికి వచ్చి ఉండకపోవచ్చు, కానీ రానికి రాని దానికి కారణం ప్రభుత్వం డబ్బులు వేయకపోవడం కాదు, లేకపోతే లబ్ధిదారులు తగ్గించుకోవాలనే ఆలోచన కాదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. నేను తప్పకుండా మీ డీటీని కానివ్వండి, లేదు మీ సచివాలయంలో ఉద్యోగస్తులు కానీ పిలిచి, ఇదిగో నాకు కనెక్షన్ ఉంది, నాకు ఎందుకు రాలేదు, ప్రభుత్వం చెల్లిస్తుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పేసి నిలదీయమని చెప్పేసి కూడా మిమ్మల్ని సవినయంగా. ఎప్పుడు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉందో అది ఎప్పుడు ఇస్తారని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. రెండో తారీఖునో మూడో తారీఖునో అని చెప్పి చెప్పారు. వాళ్ళు ఏదైతే రెండు వేలు ఇస్తున్నారో కేంద్ర ప్రభుత్వం, ఆ రెండు వేలకి మరొక ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మీ ప్రతి రైతుకు ఖాతాకి చెల్లించే కార్యక్రమం కూడా చేయబోతున్నాం అని చెప్పేసి మీకు మనం చేస్తాము. గత ప్రభుత్వం కేవలం పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తే మనం అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ సేవనీగా మనం చేస్తాం నేను. అంతేకాకుండా మొన్ననే లోకేష్ గారు మా అందరికీ చెప్పారు, మనం ఏదైతే నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారో అది కూడా చెల్లించడానికి చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి మీ అందరికీ సవినీయంగా మనం చేస్తాను. మరి అక్క చెల్లెలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మరి పక్క ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే రకరకాల పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే అమ్మ దగ్గరికి, కూతురు దగ్గరికి, కొడుకు దగ్గరికి వెళ్ళే అక్క చెల్లెలందరూ ఇక్కడ ఉన్నారు. వచ్చే ఆగస్టు పదిహేను నుంచి మీరందరూ కూడా చక్కగా బస్సులో ఉచితంగా ప్రయాణం చేసి మీ బంధువుల దగ్గరకు కానీ లేదా మీ పనుల కోసం కానీ చక్కగా ఆర్టీసీని వినియోగించుకోవచ్చు చెప్పి చెప్పేసి మీ అందరికీ సవినీయంగా మనం చేస్తానని తప్పకుండా. ఎందుకంటే ప్రభుత్వం అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లేకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నాకు సంబంధించిన విషయం కాదు. ప్రభుత్వం అంటే ఐదు కోట్ల జనాభాకి సంబంధించిన విషయం అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలి. రాజకీయం అంటే, పరిపాలన అంటే కేవలం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు లేకపోతే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కాదు. ఐదు కోట్ల మంది సంక్షేమం, ఐదు కోట్ల మంది కుట కుటుంబాల్లోని పిల్లలకి, పిల్లల భవిష్యత్తు కోసం ఒక మంచి మార్గం వేయటమే పరిపాలన అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాం. ఈరోజు మీరు ఆలోచించి చేయండి, ఎటువంటి రాజకీయాలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయో. ఒక పక్క ముఖ్యమంత్రి గారు సంక్షేమాన్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని రెండు కళ్ళకి మళ్ళీ ముందుకు తీసుకెళ్తా ఉంటే ఏ విధంగా అడ్డు వేస్తానికి, లేకపోతే విభేదాలు సృష్టించి, విద్వేషాలు సృష్టించి, సమాజంలో చీలికలు తీసుకొచ్చి ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారో మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు మనం చేస్తాను. దాదాపు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గతంలో ఏనాడు చేయని వ్యాఖ్యలు చేస్తున్నారంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. ముఖ్యం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మన రాష్ట్రంలోకి పెట్టుబడులు పెట్టడానికి అనేక దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడులు పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక హామీ ఇవ్వాల్సిన దుస్థితి ఆయనకు వచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. ఏమిటది? ఆ భూతాన్ని రాకోకుండా మేము కట్టడి చేస్తాము, మా రాష్ట్ర ప్రజలు ఆ భూతం ద్వారా ఈ రాష్ట్రంలో ఎటువంటి విధ్వంసం జరిగింది, ఈ రాష్ట్రంలో ప్రజలకి ఏ విధంగా నష్టం జరిగింది అన్నీ కూడా వాళ్ళు కళ్ళారా చూశారు, వాళ్ళు అనుభవించారు. కాబట్టి మనం మంచి పరిపాలన అందించి మళ్ళీ ఆ భూతం రాకోకుండా చేస్తాము, మీరు ధైర్యంగా వచ్చి మాకు పెట్టుబడులు పెట్టండి అనే స్థాయికి దిగజారాల్సిన పరిస్థితి వచ్చిందంటే గత ప్రభుత్వం గురించి ఏ విధమైన అభిప్రాయం దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించి ఈరోజు మన రాష్ట్రంలో కల్పించి మన ప్రతి పిల్లవాడు కూడా మంచి ఉద్యోగాలు సాఫ్ట్వేర్ రంగంలో మరి ముందుకు వెళ్ళాలి, లేదా ఫ్యాక్టరీలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని తాపత్రయంతో పనిచేస్తారని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఒక్కటే కాదు, మన పిల్లలకి ఒక మంచి భవిష్యత్తును ఏర్పాటు చేయాలి. ప్రతి సంవత్సరం ఇక జీవితకాలం అంతా కూడా ఎవరేమిస్తారా, ఏ పెన్షన్ ఇస్తారా అని ఆధారపడుకోకుండా మనం మన కాళ్ళ మీద నిలబడే విధంగా ఏ విధంగా చేయాలి అనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మీదకి సవినయంగా మనం చేస్తాం. దానికోసమే ఈరోజు అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. మరి దాదాపు పది లక్షల కోట్లకి సంతకాలు చేయటమే కాకుండా ఆరున్నర లక్షల కోట్ల పెట్టుబడులు ఇప్పటికే పనులు ప్రారంభించినాయని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ఆరు సంవత్సరాల కాలంలో ఏదైతే చెప్పి అధికారంలోకి వచ్చామో మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మన ప్రీతమ యువనేత లోకేష్ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి అన్ని అవకాశాల్ని వినియోగించుకుంటున్నామని చెప్పేసి మీ అందరికీ శ్రేణిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించాలి. అదేవిధంగా ప్రతి పేదవాడికి కూడా ఒక గూడు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రతి పేదవాడికి కూడా చదువుకునే అవకాశాలు, సంతోషంగా జీవించే పరిస్థితుల్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తుంతో పాటు మరి పరిశ్రమలు స్థాపించడం కానివ్వండి, ఈ రోడ్లు కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేయటమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మీ అందరికీ శ్రేణిగా మనం చేస్తాను.